Hi friends, welcome to Swapnaswamyvlogs. అందరు బాగున్నారా? మేమైతే మస్తున్నాం. అందరికీ గుడ్ మార్నింగ్.
నైట్ అయితే అన్న వాళ్ళు వదిన వాళ్ళు వచ్చారు. ఇల్లంతా సందడి సందడి అంటే చాలా సందడి సందడి ఉండే. నైట్ వాళ్ళు వచ్చినాకైతే ఫుల్ అంటే ఫుల్ ఖుషి అయిపోయారు. ఎందుకంటే మనకు హైదరాబాద్ ఎట్నో అక్కడ వాళ్ళు భీవండిలా సిటీలో ఉంటారు. సో ఇక్కడ పల్లెటూరు వాతావరణాలు కానీ ఇలాంటివన్నీ వాళ్ళకి ఐడియా లేదు. ఇక్కడ రాగానే చూసి చాలా ఖుషి అంటే ఖుషి అయ్యారు. రాత్రి అసలు అలా చూసిన వాళ్ళ
నాకు మాట్లాడనీకి రాలేదు. ఎప్పుడు అదే మాట చెప్తా అనుకోకుర్రి. నాకు టెన్షన్ టెన్షన్ అయింది, భయం అయింది.
తెలుసు, నీ మాటలనే తెలిసిపోతుంది. మస్తు భయపడ్డావు నిన్న.
వాళ్ళు కూడా చెప్తున్నారు టెన్షన్ పడుతున్నావు, ఫ్రీ ఉండు అంటే సరే అక్క ఫ్రీ అంటే ఫస్ట్ ఇట వాళ్ళ గురించి చెప్పినారు చెల్లెనే
ముందు చెప్పేది వెనక చెప్తుంది.
ఎంట్రన్స్లో
చూసినప్పుడు. అప్పుడైతే మస్తు భయమైంది, ఏం చెప్పాలో అర్థం కాలేదు.
కాదు, నీ భయానికి అన్న వాళ్ళు ఉండే అన్నలు వద్దలు ఉండే ఫ్రీనెస్కి ఏమన్నా ఎంత తేడా ఉంది?
మస్తు తేడా ఉంది.
నువ్వు భయపడిన అవసరమే లేదు, ఎంత ఫ్రీ ఉన్నారు వాళ్ళు. అందరు మన వీడియోలు చూస్తారు వాళ్ళు.
అంటే నాకు తెలవడం అయితే ఇద్దరు అంటే అక్క వాళ్ళు ఇద్దరే, వాళ్ళు మొత్తం ఇక కొత్తగా కనిపించారు కదా, టెన్షన్ అనిపించింది.
అన్న వదిన ఇద్దరే తెలుసు. ప్లస్
తర్వాత పైనకి పోయినప్పుడు మళ్ళీ మన షెడ్ కాడికి పోయినప్పుడు వాళ్ళతో మాట్లాడుతుంటే ఫ్రీగా అనిపించింది.
ఫ్రీ అయిపోయారు ఇక.
వాళ్ళు కూడా మంచిగా మాట్లాడారు. నెక్స్ట్ టైం వచ్చినప్పుడు ఉంటామని చెప్పారు.
ఏదైనా సరే కానీ
కాకపోతే
వస్తున్నారు. ఇప్పుడు యాత్రలకు వచ్చారు కాబట్టి తిరుగుతున్నాము, అట్లా స్టే చేయడానికి లేదు.
అవునవును
ప్లస్ అందరం వచ్చినాం కదా, మేము సపరేట్ వస్తామని చెప్పారు.
వాళ్ళకి ప్లేస్ మస్తు నచ్చిందంట.
ఫుడ్ ఛానల్లా
వంటలు వేయడము మంచిగా చేస్తున్నారు అదే అని చెప్పి మాట్లాడారు.
గామె చెల్లేరేనా?
ఈమె చెల్లె అక్క, ఇగో ఈమె ఒక్క ఆమె చెల్లె.
ఇగో ఈమె చెల్లె, వాళ్ళందరూ
చెల్లె
వాళ్ళందరూ ఏమంటారు తోటి కోడళ్ళు అంటారు.
తోటి కోడలు.
తోటి కోడళ్ళు అంటే అన్నదమ్ములు ప్లస్ అన్నలు వదినలు వాళ్ళు.
యారాళ్ళు.
అయితే ఇక మా అక్క కూడా రెడీ అయిపోయింది, పోతా పోతా అంటుంది కదా. ఇక ఈరోజు ముహూర్తం అయ్యింది, పోయి దించేసి వస్తాం.
పోతా.
ఇక వెళ్దామా? రెడీయా? పో.
వదిన దగ్గరకు పోయేసి వస్తాను నేను.
పోయిరా, చెప్పురా పో అక్క, పోతున్నా. స్వామి కూడా చెప్పేసి వెళ్తున్నా అని. శిరీష వంట అయిందా?
వంట అయిపోయింది.
సో ఈరోజు టిఫిన్ వచ్చేసి ఈరోజు మేము పొద్దుల వీడియో స్టార్ట్ చేయలేదు, ఎందుకంటే నాకు పొద్దుగల లేవంగానే ఇగో ఈ వీడియో ఎడిటింగ్ చేయడానికే సరిపోయింది నాకు.
జొన్న రొట్టె టిఫిన్ చేసినాము.
అది చేసి
అంటే నాకు కరెక్ట్ తీయడానికి రాలేదు ఒక్కోసారి ఫోన్ కూడా.
గ్రేట్, అయ్యో congratulations, thank you so much.
ఎందుకు నాకు భయంతో తీసినా కానీ అది ఎట్టెట్టో తీసినా ఇప్పుడు వీడియో తీస్తే అర్థమైంది.
భయమైనా ఏదైనా ఒకటి గుర్తు పెట్టుకో, ఇప్పుడు లేడీస్ ఉన్నారు, చాలామంది లేడీస్ వచ్చారు.
అవ్వ కొంచెం అవును
లేడీస్ మధ్యలో మేము వచ్చి వీడియోస్ ఎట్లుంటుంది, ఇలాంటప్పుడు మీరు కవర్ చేయాలి.
బాగుంటా. అందుకే ఇక చెల్ల కూడా వద్దే నువ్వే తీయ అని చెప్పి ఆమె కూడా నాకు ఫోన్ ఇచ్చింది. ఇక భయపడుకుంటున్నా ఎట్లనో వీడియో అయితే తీయడైతే తీసిన.
ఇంకా జ్యోతి వచ్చింది కాబట్టి అంతే అయితే మనకు కొంచెం ప్లస్ పాయింట్ అయింది. అంటే నీకు ఫ్రీ ఉండడం కానీ అక్క ఉండడం కానీ
అక్క ఉంది, మళ్ళీ చెల్లి వచ్చింది. నేను అక్క చాయ్ పెట్టడానికి కొంచెం అదే పల్పి మజా అయ్యడానికి ఇక అటు ఇటు తిరగడానికి అక్క నాకు హెల్ప్ చేసింది చాయ్ పెట్టడానికి కూడా.
పల్పి.
ఇక నేను ఒక్కదాన్ని ఉన్నాను అనుకో, వాళ్ళతో నేను కూర్చోలేకపోతుండే. చాయ్ పెట్టడానికి నేను పొయ్యి కాడ ఉంటుండే, వాళ్ళు ఇన్నే ఉంటుండే.
అయితే చాలా మటుకు ఏంటంటే ఇప్పుడు ఇట్లా వీడియోలు చూస్తాం కదా, వీడియోలు చూస్తుంటే రోజు మనం చూస్తూ ఉంటారు కదా, అరే మన వాళ్ళు అంటే ఒక ఫ్యామిలీ లెక్క వాళ్ళకి అనుకుంటారు.
వాళ్ళకి తెలిసిపోతుంది.
మనం ఏంటంటే వాళ్ళ ఫేస్ సడన్ గా కొత్తగా చూస్తాం కదా, అట్లా మనకు కొద్దిగా షై అనిపిస్తుంది. కానీ వాళ్ళు మనతో ఎవరైనా సబ్స్క్రైబర్స్ వచ్చినప్పుడు వాళ్ళు మనతోనే చాలా ఫ్రీగా ఉంటారు.
అవును
అట్లా అంటే మనం కూడా ఒక 2 నిమిషాలు మాట్లాడినాం అనుకో అలవాటు అయిపోతుంది, ఫ్రీ అయిపోతాం.
ఫ్రీ అయిపోతావు. నాకు ఎప్పుడైనా జర కొత్తలో ఎవ్వరు చూస్తే కానీ నాకు అదేదో టెన్షన్ టెన్షన్ అనిపిస్తుంది.
ఏ లేదు, టెన్షన్ పడద్దు.
అంటే నాకు అనిపిస్తుంది ఎప్పుడు నువ్వు ఇదే మాట చెప్తావు అక్క అంటారేమో కానీ నా ఫీల్ అంటే నా మాటలు వీడియో చూస్తే అర్థమైతే నా మాటలలో కూడా టెన్షన్ టెన్షన్ ఉంటుంది. వాళ్ళు కూడా అన్నారు టెన్షన్ ఆడుతున్నావు నువ్వు కొద్దిగా అనేసి అన్నారు. పైకి పోయినాక మళ్ళీ ఫ్రీ అయిపోయి మంచిగా మాట్లాడిన పైన
అయిపోయా 5 నిమిషాలు మాట్లాడినామో లేదో అందరు పరిచయం అయిపోయారు, అలవాటు అయిపోయారు. అట్లా ఎవరైనా అంతే.
అందరితోటి మంచిగా ఫ్రీగా మాట్లాడిన.
ఇగో మాట మాట అనేది మన మాట కన్వర్సేషన్ పెరిగిన కొద్దీ పరిచయాలు పెరుగుతూ ఉంటాయి కాబట్టి ఏమంటారు అలవాటు అయిపోతుంది అనమాట.
అవును, అలవాటు అయిపోతుంది. ఇంకా నెక్స్ట్ టైం ఎవ్వరు వచ్చినా కానీ భయపడకుండా మంచిగా మాట్లాడడానికి మంచిగా వీడియో తీయడానికి ట్రై చేయాలి. ఇప్పుడు కొంచెం
Okay, thank you, thank you so much అక్క. ఇట్లా బాగా ఇట్లా లేనందుకు మస్తు సపోర్ట్ చేస్తున్నావు వీడియోలో కానీ వీడియో బయట కానీ వెనక ముంగట అన్నిట్లో కూడా.
వీడియో
ఓకేనా?
అంటే నాకు అది తీస్తుంటే నేనా ఇట్లా తీసింది వీళ్ళందరినీ అనిపిస్తుంది అసలు ఆ వీడియో చూస్తుంటే.
ఏం కాదు, మంచిగానే తీసినావు శిరీష. ఇగో ఈ వీడియో మొత్తం నువ్వే తీసినావు కదా, నేను లేనే లేను, నేను
అంటే ప్రతి ఒక్క వీడియో మొత్తం నేనే తీసింది కొద్దిగా, అంటే బావ కూడా తీసిండు.
ఎంట్రన్స్ నేను ఒక్కనే తీసిన వాళ్ళు వచ్చినప్పటి నుంచి, మిగతా మొత్తం నువ్వే కంటిన్యూ చేసినావు. ఓకే డన్, ఏదైతే ఏముంది మంచి వాళ్ళు ఖుషి వచ్చారు, ఖుషి వెళ్ళిపోయారు.
అంటే
కానీ వన్ డే ఉంటే బాగుండు అనుకున్నాం, కానీ యాత్రలకు వచ్చారు కదా వాళ్ళు, టూరిస్ట్ వెహికల్లో వచ్చారు, లేట్ అయిపోయింది.
వాళ్ళకు కూడా లేట్ అయిపోయింది, వాళ్ళు కూడా టైర్డ్ అయిపోయారు. కానీ రెస్ట్ తీసుకోమని చెప్పినాము. వాళ్ళు కూడా ఇంకా యాదగిరిగుట్ట దగ్గరికి వెళ్ళడానికి లేట్ అవుతుంది అని చెప్పి వాళ్ళు కూడా తొందరగా వెళ్ళిపోయారు. అంటే రావడమే లేట్ వచ్చారు కొంచెము, ఒక 4 o'clock 3 o'clock వస్తే మంచిగా 7 వరకు అయినా ఉంటుండే ఫ్రీగా. వాళ్ళు రావడమే 6, 7కి అట్లా వచ్చారు కాబట్టి తొందరగా వెళ్ళిపోయారు. ఇక నైట్ ఒక
నైట్ వాడికి యాదగిరిగుట్టకు పోయారట. యాదగిరిగుట్ట నేను స్టేటస్ చూసిన రాత్రి అన్నది, యాదగిరిగుట్ట అయిపోయింది, స్వర్ణగిరి పోయి మళ్ళీ రిటర్న్ వచ్చేస్తారట. సో యాక్చువల్లీ ఇప్పుడు మేము ఏడికి పోతున్నామంటే అక్క పోతాన్నది కదా, ఈ డైరెక్ట్ పంపించలేం కదా, మేము పోయి దింపేసి వస్తాము. దింపి అట్నే ఇప్పుడు మేమిద్దరం ఇంటికాడ అక్క ఉన్న రోజులు మాకు ఒక ఏమంటారు అన్న వదిన లేని లోటు, ఎవరైనా మంచికి మంచి ఆన్సర్ అంటారు కదా, అక్క ఉన్నది కాబట్టి జర గల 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 గల
వాతావరణం. ఈరోజు నైట్ నాకు అదే అనిపించింది. వాళ్ళందరు వెళ్ళిపోయారు, వాళ్ళని పంపించినాక చెల్లె కూడా నేను వెళ్ళిపోతా ట్యూషన్ పిల్లలు ఉన్నారా అని చెప్పేసి చెల్లె కూడా వెళ్ళిపోయింది.
సడన్ ఉన్నట్టుండి సడన్గా వెళ్ళిపోయేసరికి మాకు కూడా బోర్ అనిపించింది. రాత్రి పోయి జ్యోతి కూడా దింపేసి వచ్చిన, కానీ నిన్నటి వరకు ఏం అనిపించలేదు. ఈ రోజు మటుకు అక్క పోతే కొద్దిగా బాధ అనిపిస్తుంది, ఎందుకంటే ఇంకా ఇంకో 2-3 డేస్ గడవాలి, ఎందుకంటే అన్న వదిన రావడానికి ఒక 3 రోజులు టైం పడుతుంది.
అక్క బావ రావడానికి పిల్లలు రావడానికి.
ఎంతైనా మనిషికి మంచి అవసరం అంటారు కదా, ఇది చెప్పలేం, ఏం చేయలేం. ఇక పప్పు ఉంటారు కాబట్టి పప్పు అటు పోతారు, మేము ఇద్దరం ఈడ ఉంటాం. సో ఇంకోటి ఏంటంటే మేము ఇద్దరం ఇంటికాడ ఉంటాం కాబట్టి అక్కన డ్రాప్ చేసి మేము అట్లా తిరగనీకి అయితే పోతున్నాము. కానీ ఏం పోయేది తెలియదు, చెప్పలేము. ఒక సినిమా అనుకుంటున్నాం, first of all Pushpa cinema అనుకుంటున్నాము. టికెట్స్ దొరుకుతున్నాము సినిమా పోతాం, లేదంటే అటు పోతే హైదరాబాద్ అని పోతాం, ఇటు పోతే గజ్వేల్ అని పోతాం. ఏదో ఒక దిక్కు అయితే ఒక టూర్ అయితే వేసేస్తాం, సాయంత్రం ఇంటికి వద్దాం, సరేనా?
ఓకే.
నేను నీకు ఇప్పుడే చెప్తున్నా, పొద్దున చెప్పలేదు, సరేనా?
సడన్గా చెప్తుండు.
అద్దా నేను రెడీ అవుతాను, వాటర్ తాగేసి వచ్చి నేను వెళ్తాను. అక్క కూడా రెడీ అయిపోయింది.
ఓకే. సో పొద్దు పొద్దున్న అయితే వంట స్టార్ట్ చేసిన ఈరోజు.
పొద్దు పొద్దుగా నా శిరీష టైం అవుతుంది తెలుసా? 8:30 అవుతుంది.
అంటే నేను తొందరగానే స్టార్ట్ చేసిన, అవన్నీ కట్ చేసుకొని పిండి విసికేసరికి లేట్ అయింది. ఇంట్లో పని కూడా ఉంటుంది కదా, ఈ ఇంట్లో పని చేసి ఇక వంట చేసేద్దామని చెప్పేసి వంట కాడికి వచ్చిన.
ఏం చేస్తున్నారు ఈరోజు టిఫిన్?
ఇక్కడ
అరే చపాతీయా?
చపాతి టమాటా.
వావ్, చపాతీ విత్ అర్రే అది మెంతకూర ఉందా?
మెంతం కూర వేసిన ఇగో.
వేసినావా? మాకు కనబడతలే అలా.
కొద్దిగానే వేసిన, ఎక్కువ వేసే చేదు అవుతుంది మెంతం కూర.
ఎక్కువ తెలుసు శిరీష. టమాటా కర్రీ చేదవుతుందా? ఓ my God, ఇట్లా ఉంటుందా?
సరిపడంతనే వేసుకోవాలి ఇక అట్లా అని చెప్పి కొద్దిగానే వేసి ఇటు చపాతీలు చేస్తున్నా.
స్మెల్ మాత్రం మెంతం కూర వాసన వస్తే టమాటాలా అది సూపర్ ఉంటుంది అసలు.
అయిపోయింది టమాటా కూర. ఈ ఒక్కటి కాలిస్తే
ఈరోజు టిఫిన్ వచ్చేసి మన ఇంట్లో చపాతీ విత్ టమాటా కర్రీ, అంతేనా?
చపాతి. అవును
రైట్. అయితే యాక్చువల్లీ నిన్న బయటికి పోతా అనుకున్నాం కదా, అక్కడి నుంచి సపరేట్ ఇంటికి వచ్చినాం, ఎటు పోలేదు.
అవును,
ఎందుకంటే ఎటు పోయినా కొద్దిగా ఇబ్బంది. కార్లో పోదామనుకున్నాం కానీ కార్ కొద్దిగా ట్రబుల్ ఇచ్చింది, ప్రాబ్లం ఉందని చెప్పేసి కార్ అయితే తీసుకోలేదు.
ప్రాబ్లం ఉంది.
బండి మీద పోయి అక్కడ తిప్పేసి సపరేట్ ఇంటికి వచ్చేసినాం. కానీ నిన్న కొద్దిగా సిక్ అయిన ఉండే, నేను నా పరిస్థితి తెలుసు కదా, కొద్దిగా మోషన్స్ అయిన ఉండే. సో అట్లా అయ్యి నేను కొద్దిగా వీడియో కూడా స్టార్ట్ సాయంత్రం, నిన్న సాయంత్రం వీడియో కూడా రాలే కదా.
వీడియో పెట్టలేకపోయిండు, మోషన్స్ ప్రాబ్లం అయ్యి.
రైట్, నిన్న సాయంత్రం వీడియో కూడా రాలేదు.
అవును
నేను యాక్చువల్లీ బ్లాగ్ స్టార్ట్ చేసినాము కానీ దాన్ని ఫుల్ఫిల్ చేయలేకపోయినాం. ఇక నాకు ఆరోగ్యపరంగా సెట్ కాలేదు అట్లని. ఎందుకంటే మాకు ఫస్ట్ ఆఫ్ ఆల్ మనం మంచిగా ఉంటేనే ఏదైనా చేయగలుగుతాం.
అవును,
అలాంటిది మనమే ట్రబుల్లో ఉండి కష్టపడాలంటే కష్టం కదా.
ఏం అంటే చేయగలుగుతుండే కానీ చేసేంత ఓపిక లేకుండే, సెట్ కాలేదని చెప్పేసి ఇక నిన్న
అట్లా అయ్యి ఇక సరే నేను అన్ని లైట్ తీసుకున్నాం, కొద్దిగా రెస్ట్ తీసుకున్నాం, టేక్ రెస్ట్ అనమాట. నేను ఈ అన్న వాళ్ళు కూడా వస్తారు నాకు తెలిసి, మేబీ రేపన్నా ఎల్లుండన్నా. ఎందుకంటే వాళ్ళకు 11th return tickets ఉన్నాయని చెప్పారు. కానీ 11thకే వెళ్తారా లేకపోతే ఎర్లీగా వెళ్తారా తెలియదు. ఇంకా ఇలా ఫోన్ చేయలేదు పొద్దున్న నుంచి, మరి వాళ్ళు వేసిరో లేదో ఏం సంగతో తెలియదు ఇంకా.
ఫోన్ చేయాలి, చేద్దాం అనుకున్నా నేనే, ఈ పని చేసుకొని.
ఇక్కడ మనము ఇట్లా సరికింత లేట్ లేసినాం కానీ అక్కడ మస్తు ఉబ్బరిస్తుందంట. ఆ స్వెటర్లు తీసుకుపోయి వేస్ట్ అయిపోయింది రా, మస్తు ఘోరంగా ఉడకపోస్తుంది.
అవును, అక్కడ స్వెటర్లు తీసుకో.
మన వీడియో చూసినాం మనం ఒకటి, అన్న గుండె దగ్గర చెమటా కారుతున్నాయి.
అవును, మస్తు చెమటలు కారుతున్నాయి, మాట్లాడడానికి వస్తే. అటు ఎండ కూడా వెళ్ళింది, మన ఇంటి దిక్కు అసలు ఎండ కూడా రాలేదు. ఈ 2 రోజుల నుంచి మన ఇంటి దిక్కు కూడా ఎండ వచ్చింది. అక్కడ ఎంతో చలి పెడుతుంది అని చెప్పి రెండు రెండు స్వెటర్లు తీసుకుపోయింది పిల్లలకి. కానీ అటు చలి లేదు, ఏం లేదు,
అవును, వర్షం పడ్డా అటు సైడ్ మొన్న మనకు పడ్డట్టు
వర్షం కూడా ఏం లేదంట. అటు ఏం లేదంట, ఇటు ఇటు కొమరవేలు దిక్కు ఉందని చెప్పారు.
మన ఏరియాలో పడ్డది, మన సిరిసిల్ల కూడా పడ్డది అనుకుంటా.
అటు సైడ్ పడ్డదంట.
సిరిసిల్ల, ఇక్కడ కొమరవెల్లి, వేములవాడ ఈ ఏరియాలో పడ్డది. మన అన్న సబ్స్క్రైబర్లు ఇటు వచ్చిండగా సంపదన వీళ్ళు అన్నారు, అక్కడ చాలా వర్షం ఉండే బగ్గ పడ్డది, ఇక్కడ లేదా అని అన్నారు.
వాళ్ళు చెప్పారు.
ఇక్కడ కొట్టిందన్న లైట్గా కొట్టిందని చెప్పినాం.
ఇటు తక్కువ మన ఇంటి దిక్కు, ఎప్పుడైనా మన ఇంటి దిక్కు తక్కువనే ఉంటది వర్షము, పడితే మంచినే పడుతుంది.
పడితే మాత్రం విడిచిపెట్టదు మరి, వారం 10 రోజులు దాకా ఉంటుంది ఒక్కోసారి. కానీ సూర్యుడు కూడా చాలా రోజులు అవుతుంది మనకు అట్లా తొందరగా రావడం రాకపోవడం.
కనిపించక ఈ రోజు వచ్చింది, అది చూడవు కనిపిస్తుంది.
వచ్చిందా?
పొద్దుగాల ఎంత మంచు ఉండే తెలుసా, బయట ఆడికి పోతే షెడ్ కాడికి చుట్టుపక్కల ఎటు కనబడతలేదు అసలు మంచు, అంత ఘోరం.
అవును, 6 o'clock లేచిన పిల్లల సౌండ్కి అసలు మేల్కైంది అనుకో, పిల్లల సౌండ్ వినిపిస్తుంది.
పిల్లిలు, పిల్లలు కాదు పిల్లిలు, పిల్లిలు పిల్లిలు మనకు బయట ఇవి ఉన్నాయి కదా, కనబడుతుందా?
పిల్లులు
ఇగో ఈ సందులల్లా మొత్తం ఘోరంగా అంటే ఘోరంగా ఒకటి పోతున్నాయి, రెండు పోతున్నాయి, అలానే తడిపేస్తున్నాయి.
సౌండ్ చేస్తున్నాయి.
అలాకని కదులుతలేవు. కొట్టినా కానీ రాత్రిపూట మేము అనుకున్నాక ఎగిరి దుంకొచ్చి మళ్ళీ అలానే ఉంటున్నాయి నైట్ టైంలో స్టే చేయడానికి.
ఇక పొద్దున వాటి
ఇక కొద్దిగా పెద్దగా అయినా అయితే వెళ్ళిపోతాయి అనుకో, ఏమనొద్దు ఇట్లా కూడా.
ఇప్పటికే ఆడబట్టి ఒక వారం అవుతుంది అవి ఇటు ఆడబట్టి.
తిరుగుతున్నాయి అటు ఇటు. ఇక పెద్ద అయినా అంటే అవి ఎప్పుడైనా ఒకటే ప్లేస్లు ఉండవు, చేంజ్ అవుతూ ఉంటాయి.
అవును, అప్పుడేమో మన ఇంటికి డెలివరీ అయ్యి ఒక 2-3 రోజులు ఉండి వేరే ఇంటికి పోతుండే.
మన దగ్గర
మళ్ళా మళ్ళా కొంచెం పెద్ద అయినాక ఇక మన ఇంటి చుట్టూ తిరుగుతుండే. అసలు బాబాకి నచ్చాయి పిల్లలు కనిపించినాయి అనుకో కొడుతూనే ఉంటాడు. అంటే వాటికి దెబ్బ తాకది, బెదిరిస్తాడు అంతే. కొడతాడు అంటే నిజంగా కొడతాడు అనుకున్నారు పిల్లలని, కొట్టొద్దంట, కొట్టాడు కానీ
కొట్టదు కూడా, కొట్టే అంత భయం పెట్టాలని కొట్టద్దు.
ఇట్లా బెదిరిస్తాడు. బాబాకి ఎక్కువ నచ్చాయి పిల్లలు.
ఇప్పుడు టైం పడుతుందా?
ఇగో ఇవి కాల్సి అయిపోతుంది ఇక.
రైట్, అప్పలో నువ్వు కానిచ్చేసాయి, నేను పూజ చేసేస్తా.
ఓకే.
సో పూజ అయితే కంప్లీట్ అయిపోయింది. నిజానికి చిన్న ఉన్నప్పుడు ఇగో ఇట్లా మన చాయ్లా మీరు ఏమంటారు మాకు తెలియదు, ఏమంటారు దీన్ని?
బన్ను బన్ను
బన్ అంటారు. మేము చిన్న ఉన్నప్పుడు తెలుసా ఏమంటారు?
డబ్బా రొట్టె.
డబ్బా రొట్టె అంటాం మేము ఇగో దీన్ని. చిన్న ఉన్నప్పుడు ఎవరన్నా దొడ్డు అంటే లడ్డు ఉంటారు కదా, ఇప్పుడంటే లడ్డు ఉన్నవారు లడ్డు ఉన్నవారు అంటారు, కానీ అప్పుడైతే డబ్బా రొట్టె లెక్క ఉన్నాడు పోరడు అని అంటుండే. అది బాగా గుర్తొస్తుంది. కానీ ఎర్లీ మార్నింగ్ చాయ్లో కానీ, ఇది చాయ్లోనే, చాయ్లో కాకుండా నార్మల్గా తిన్నా కానీ మంచిగా అనిపిస్తుంది డబ్బా రొట్టె. ఇది జర అణిగిపోయింది, మంచిగా ఇట్లా బూరు బూరు ఉండి లేయర్ లేయర్ వెళ్తుంది చూడు, అవి అప్పుడు తింటే మంచిగా అనిపిస్తుంది చాయ్లకు.
బన్ను
బన్నే.
బన్నానాలే
బన్నే.
కానీ అయిపోయినాయి, మొన్న తీసుకొచ్చిండు.
ఇది నిజంగా అప్పుడప్పుడు తెచ్చుకోవాలి. ఒకసారి గుర్తుందా నీకు గుజరాత్ నుంచి రిటర్న్ వస్తుంటే నేను టిఫిన్ సెంటర్లో దొరికితే నేను బన్ అనుకుని బన్ను తీసుకున్నా, కానీ అది పావు బజ్జీ అంటారు చూడు, పావు
ఆ టేస్ట్ లేదు, సప్ప ఉన్నాయి ఇవి కొంచెం తీపిగా ఉన్నాయి.
సప్ప, అది అందులో అద్దుకొని తినేదా, ఇది వేరే అది వేరే. నేను బన్నులు అనుకొని నేను పావు బజ్జీ తీసుకున్నా. అప్పుడు పావు బజ్జీ అని 6, 7, 8 ప్యాక్ వచ్చిండు ఇట్లా ప్యాక్. ఏ మస్తు తినొచ్చురా అని చెప్పి తెచ్చుకున్నా, కానీ సప్ప ఉంది, ఉత్తుతూనే తిన్నాం ఇక దాన్ని టైంపాస్కి.
టైం పాస్ చేసినాం కానీ అవి
కానీ అదే బ్రెడ్ దొరికి అవి ఏమంటారు ఈ బన్నులు దొరికితే మస్తు ఉంటుండే టేస్ట్ అప్పుడు. వా, వేడి వేడి చపాతీలా మన టమాటా కర్రీలు ఏమేసాం, మెంతం కూర వేసుకొని తింటే సూపర్ ఉంటుంది.
మెంతం కూర,
అబ్బాయి గుడ్ మార్నింగ్.
Good morning.
ఏ పొద్దున్న లేవలేదే రాలే ఇటు సైడు.
వేడ చలి పెడుతుంది.
చలి చలి ఘోరంగా చలి ఉంది కదా నిజంగా.
ఆ,
ఇలా పొద్దున్న 7 o'clock exact 6 లేచిన, 6 లేచి చూస్తే బయట లైట్లు అట్నే వెలుతురు కాలేదు, మొత్తం మంచు ఘోరంగా ఇట్లా మన స్తంభం కాడ చూస్తే తెల్లగా కనబడుతుంది.
ఉమ్, ఉమ్, అదే. ఉమ్,
ఏ ఇప్పుడు ఎందుకని పండుకున్నా.
ఉమ్,
ఎగ్జాక్ట్ 7 లేచిన, 7 లేస్తే లేట్ అయింది. మా అమ్మ వెయిట్ చేసిండు ఆవు కోసము, పోయి ఆవు నిప్పేసి ఆడ క్లీన్ చేసేసి వచ్చిన.
ఆ, ఉమ్.
కానీ ఘోరంగా అంటే ఘోరంగా చలి ఉంది ఎందుకో మరి.
చలి
రాత్రి కూడా మేము వచ్చేటప్పటికి లేట్ అయింది కదా, ఘోరంగా చలి పెట్టింది. మెల్లగా వచ్చినాం మేము. ఓ ధర ఆపి చాయ్ తాగినాం. ఆ చాయ్ దగ్గరికే సెట్ అయిపోయింది జర్ర.
ఎప్పుడైనా బయట వెళ్ళినప్పుడు జర ఆపుకోవాలి బండి.
పొద్దు లేదు, పొద్దు గూక ముందుకే ఇంట్లో ఉండాలి. అమ్మాయి బాగా చెప్తుండే, ఎట్టు పోయినా సరే బండి మీద పోయినా ఏ ప్రయాణం చేసినా కానీ పొద్దు యాల పొద్దుగాల అంటారా, యాల పొద్దుగాల గూటికి ఏడాలా అంటది, ఇంటికి ఏరాల బిడ్డ అంటది. ఎందుకైనా మంచిది అది. ఈ లేడీస్ ఉన్నా లేకున్నా ఎవరున్నా కానీ
ఎందుకైనా మంచిదే.
సాయంత్రం లోపు ఇంటికి వచ్చినామంటే అరే మన ఇల్లు అనేది అది ఒక ఫీలింగ్. అది ఆ ఫీలింగ్ వస్తే రాదు, కొంటే రా అంటాడు అన్న, కొంటే రాదు వస్తే పోదు అట్లా.
ఫీలింగ్.
తిను.
సరే తిందాం మరి.
ఒకప్పుడు ఆదివారం వస్తే ఇక్కడ మన కళ్ళు అంటే కళ్ళు కంటే ఎలాగ వస్తారు అనుకో, మన గల్లె కానీ బయట కానీ ఎక్కువ యూత్ మెంబర్స్ బయటకు వచ్చి అందరు దగ్గర కలిసేటోళ్ళు. ఈ చలికాలం ఏమంటే వచ్చిందో ఎవరు బయటకు వస్తలేరు.
ఇంకా బయటకు వస్తారు.
కాదు ఆయన అసలు ఇగో ఇప్పుడు ఎండ వస్తుంది. టైం వచ్చేసి 10, ఇప్పుడు 10 అవుతుంది టైము. 10 గంటలకు ఎండ జస్ట్ ఇగో ఇప్పుడు ఎండ కనబడుతుంది కదా, ఇప్పుడు ఎండ వస్తుంది. నిజంగా ఈ చలి ఇప్పుడు ఎన్ని రోజులు ఉంటారని చలి? శివరాత్రి వరకు కదా, 3 నెలలు అంటే మళ్ళీ అంటే శివరాత్రికి శివ శివ అని పోతానంటారు కానీ చెప్పలేము, సంక్రాంతి తర్వాత పోతుందో ఎప్పుడు పోతుందో తెలియదు.
3 నెలలు.
ఈ చలికాలం ఉన్నంత వరకు అయితే ఇగో ఊర్లో అయితే జనాలు కనబడరు, ఎందుకంటే ఎప్పుడు ఏడ చూసినా చల్ల చలి పెడుతుంది. సాయంత్రం 7, 7:30 లోపే పడుకుంటురు. ఇక రోడ్ల మీద ఎవరు కనబడతలేరు. సడన్గా వస్తే కుక్కలు మరుగుడు తప్ప ఇంకా ఏం లేదు రోడ్ల మీద. ఏమైంది తినలే?
తింటలేదా?
అవో ఆడ కట్టేసి అంత పొక్కిలు చేస్తుందని చెప్పేసి ఎంట్రన్స్లో ఈయన కట్టేసి పెట్టిన. ఇది కూడా తవ్వింది కదా అటో ఇటో. ఇగో ఎప్పుడు తవ్వి అంత గందరగోళం చేస్తుంది.
తవ్వుతుంది ఇక అంత.
దీనికి ఇంజక్షన్ ఇప్పించి నువ్వు అన్నట్టు మూతికి బుట్టు ఉంటుంది చూడు, ఉంటుంది నిజంగానే?
దొరుకుతాయి శేఖర్ మస్తు.
నాకు తెలియదు మరి. సో ఈరోజు నేను ఇంబోయిస్తా, నేను పక్కా తీసుకొస్తా ఈరోజు. దానికి మూతికి బుట్ట అంటే ఎట్లా ఇస్తారు రేపు? అంటే మురగకుండా
వాళ్ళు ఇస్తారు శేఖరు, కుక్క బొట్టు అంటే వాళ్ళే ఇస్తారు.
కుక్కకు బుట్టు ఉంటుంది ఫస్ట్ టైం నువ్వు చెప్తానే నేను.
ఉంటా శేఖరు. ఎందుకు?
సరే అయితే ఏముంది తీసుకుందాం, దాని ఏముంది, నీకంటే ఎక్కువనా? ఈ కోళ్ళు ఈ కోళ్ళని ఏం చేద్దాం చెప్పిన అన్న, నాకు అర్థం కాదు చూడు ఇగో.
శేఖర్. ఇక అంతే అవి.
ఎంత ఎట్లా చదువుతున్నా చూడు.
మంచి మట్ట అది.
రోజు నూకినా కానీ పొద్దున నూకినా నేను ఎట్లా చేసిన ఇప్పుడు మళ్ళా ఎట్లా చేసినా గట్టిన ఉంది ఇలా పరిస్థితి. ఇప్పుతా ఇప్పుడు
ఇప్పుడు
చేస్తూనే ఉంది.
హలో.
అన్న వచ్చినాక ఈ షెడ్ ప్లాన్ పెట్టుకుందాం ఇక. దా, దా.
మస్తు జ్వరం పట్టిందంటే అన్నకు.
అన్నక వాళ్ళు టూర్ పోయింది ఏం పోయారో కానీ వాళ్ళకు అసలు నిమ్మలం లేకుండా అయిపోయింది అన్నకు మొత్తం.
నిమ్మలమే లేదు.
పోతుంటే పోతుంటేనే మోషన్స్తో పోయింది కదా, అవి తగ్గినా లేదో తెలియదు కానీ జర ఎక్కువ ఫీవర్ ఉందట.
మళ్ళీ
ఫోన్ చేసినాం ఇప్పుడే.
మాట్లాడినా.
మాట్లాడినా.
ద, the.
ఇది చిన్నపిల్ల కొట్టుకోతావా?
ఏ వద్దు.
వద్దా? ఉండనా దా, ఇది బయటికి వెళ్ళదు పిల్లలు ఇచ్చి పెట్టి.
దా.
నొక్కు గట్టి నొక్కు. రైట్ వేసి పొద్దుగాల మందు వస్తుంటే ఎగిరెగిరి దుంకుతుంది అది.
ఇదా?
దా దొరుకుతుంది రేపు రేపు దొరుకుతుంది దొరకదు కానీ.
దొరకదు.
కానీ మస్తు హైట్ అయింది తెలుసా? అయ్యో దాని దాని మీకు ఎక్కుతుంది.
ఎంతో కనిపించలే శేఖర్ అప్పుడు.
పుట్టినప్పుడు ఎంత ఉండేనే? ఆ ఫస్ట్ పుట్టి చనిపోయింది దానికన్నా ఇదే చిన్నగా పుట్టింది. ఇంత చిన్నగా పుట్టింది ఏందిరా అనుకున్నాము, ఎంత పెద్దగా అయింది కూడా ఇది అసలు ఏర్పడుతూనే లేదు నిజంగా.
మస్తు
దీనికి ఒక పేరు పెట్టే ఉండనే, ఆవిడకి జింకలు అని పేరు పెట్టినాం కదా.
ఏదో
జింకలు మూడు ఉన్నాయి మన దాంట్లో. ఆ చిన్నపిల్లలకు పుట్టిన దానికి ప్రతి ఒక్కరికి ఒక పేరు పెట్టుకున్నాను అనుకో, ఈజీగా గుర్తుంటుంది మనకేమైనా అయినా కానీ.
అవును.
ఏయ్ ట్రే, ఈ పోతు మస్తు ఉంటుంది. కానీ ఇంకో పోతుకు అది గతికెళ్ళి పెద్దగా పెరిగి దాన్ని నడవనికి అవుతలేదు.
గెత్తులు నడవస్తలేదు దానికి.
ఆ పోతు వేస్ట్. ఆ పోతు ఒక్కటి తీసేయాలి మనం. ఈ పోతు మంచిగా అవుతట్టుంది, జర పెద్దగా అయింది అప్పలేక లేదు.
తీసుకోవాలి.
ఈ జుట్టు జర గట్టిగా పెరిగితే అయింది, అప్పలేక ఉందా అది చూడు.
పెద్దగా అయిందంటావా? పెద్దగా అయిందంటావా?
ఇప్పుడు ఫస్ట్ అదే వస్తుంది బయటికి. మళ్ళీ దగ్గరికి వచ్చే పోతు ఇదే కదా, గడికి దగ్గరికి వచ్చి ఇలా ఇగో దీని లెక్క నాకుతా ఉంటుంది గడికి దగ్గరికి వచ్చి.
ఇదే నాకుతూనే ఉంది.
ఇగో ఫస్ట్ వచ్చే పోతు ఇదే అనమాట.
దా దా
దా దా నువ్వు వెళ్తే వస్తే ఏదైనా ఉంటే ఎట్లా వస్తే దా దా దా. ఇగో ఇదే పోతు మనది. కానీ ఇంకో పోతు తీసేస్తాం, అది దాని జర పానం బాగాలేదు.
తీసేయాలి, 2 3 తీసేయాలి.
నడవనీకి వస్తుంది, దాని గతికలు పెద్దగా అయ్యి. ఇగో ఇది అది పోతు, ఇగో ఈ మరక, ఇగో ఈ పోతుని తీసేద్దాం అనుకుంటున్నాం. తీసేయాలి నిజంగా, అవసరం లేదు మనకు. రెండు ఉండి మస్తు గుద్దుకుంటా ఉన్నాయి, వీటిలో మేదనిస్తలేవు. చూడు, దొడ్డి చిన్నగా ఉందంటే దాని దొడ్డిలో గట్టికి డిచ్చుం డిచ్చుమని గుద్దుకుంటున్నాయి.
ఇంకా నీళ్ళు పోయలేగా.
పోయిరా ఇక చెట్ల నీళ్ళు పోయలే పొద్దుగాల, రేపు పొద్దుగాల వస్తా. పచ్చి పచ్చిగా ఉంది అందుకనే ఏం పోయలే నేను. అది మొరుగుతుంది ఆవు, అదొక్కటి ఉండి ఇట్లా ఓనిస్తాను లేదే.
పోనీది పెద్ద కష్టం ఉంది దానికి.
దా దా ట్రి ట్రి పొరి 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 పొరి.
నేను ఎప్పితే ఇటంకాల పోతుంది, ఆగం చేస్తుంది, వస్తలేదు.
నేను కూడా వస్తలేదు ఇక వద్దు ఇప్పకు దాన్ని ఇలా ఈయన ఉండని, ఇలా ఒక్క రోజు ఈయన ఉండని. ట్రి.